జిల్లాలో వివిధ ప్రాంతాలలో జరిగిన ఇరవై ఒకటి ఇంటి దొంగతనాలు, నేరాలకు సంబంధించి వివిధ కేసుల్లో దొంగతనం కాబడిన ఎనభై నాలుగు లక్షల విలువ చేసే పన్నెండు వందలు గ్రాముల బంగారం, సుమారు పది లక్షల విలువ చేసే పదకొండు కిలోల వెండి, ఒక మోటార్ సైకిల్ను సుమారుగా కోటికి పైబడిన సొత్తును Sarpavaram inspector Peddiraju, C C S inspector Krishna, C C S S I Vinaya Pratap వారి సిబ్బంది ప్రత్యేక బృందాలుగా ఏర్పడి నేరాలను ఛేదించి వారిని అరెస్టు చేశారని జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ మంగళవారం తెలిపారు. జిల్లా పోలీస్ కార్యాలయంలో ఆయన విలేకరులతో సమావేశం ఏర్పాటు చేసి ఆ వివరాలను వెల్లడించారు. దీనికి సంబంధించిన జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ మాట్లాడుతూ ముఖ్యంగా ఈ దొంగతనాలు టేకుమూడి శ్రీకాంత్, వల్లి లక్ష్మణ్ కుమార్ అనే పాత ముద్దాయిలు కాకినాడ పట్టణం, ఇంద్రపాలెం, తిమ్మాపురం, సామర్లకోట, పెద్దాపురంలలో పగలు ఇంటి బయట తాళాలు వేసిన ఇళ్లను గుర్తించడానికి పగటిపూట తిరుగుతూ రాత్రి సమయంలో సదరు ఇళ్లలోకి దూకి తలుపులు, తాళాలు బద్దలు కొట్టి దొంగతనాలు చేస్తూ సదరు దొంగిలించిన సొత్తును గుర్తు తెలియని వ్యక్తులకు విక్రయించి సదరు సొమ్ములను జల్సాలు చేసేవారని ఎస్పీ చెప్పారు. ప్రధాన ముద్దాయిలను సోమవారం సర్పవరం గ్రామ శివారు భవన్నారాయణ స్వామి గుడి సమీపములో ఉన్నారని రాబడిన సమాచారం మేరకు గుర్తించి అరెస్ట్ చేసి వారి నుంచి దొంగిలించిన సొత్తును, మోటార్ సైకిల్ను స్వాధీనపరుచుకుని వారిచ్చిన సమాచారంపై దొంగ సొత్తును స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. ముద్దాయిలను రిమాండ్కు తరలించామని చెప్పారు. ఇటీవల కాలంలో దొంగ సొత్తును పెద్ద ఎత్తున రికవరీ చేయటం ఇదేనని చెప్పారు. వీరిని పట్టుకుని రికవరీ చేయటంలో ప్రత్యేక కృషి చేసిన అడిషనల్ ఎస్పీ పరిపాలన N J V Bhaskararao, Kakinada S D P O రఘువీర్ Vishnu, S B D S P C H Srirama Koteswararao, Sarpavaram inspector B Peddiraju, crime inspector V Krishna, Sarpavaram sub inspector K Ramakrishnamurthy, crime sub inspector Vinay ప్రతాప్లను సర్పవరం సిబ్బంది A C Balaram, head constable Satyababu, Raju, Ganesh, Pisilu Venkataratnam, crime సిబ్బంది గోవిందరావు, ధనరాజు సత్యమూర్తి, చిన్న, వర్మ, మౌలి, నాయుడు, IT core PC స్వామిలను ఈ సందర్భంగా ఎస్పీ విక్రాంత్ పాటిల్ ప్రత్యేకంగా వారిని అభినందించారు.
అందరికీ నమస్కారం అండి. ఆ, గత కొన్ని నెలలుగా నెలల్లో ఆ, కాకినాడ టౌన్లో పర్టిక్యులర్లీ నైట్ టైం కొన్ని దొంగతనాలు రిపోర్ట్ అయినాయి. ఆ, ఒకటి రెండు కేసులో more than thirty lakhs property పోయే కేసులు కూడా నమోదైనాయి. ఈ నేపథ్యంలో ఆ, మనం ఒక స్పెషల్ టీమ్ని కాన్స్టిట్యూట్ చేశాము. సిసిఎస్, లోకల్ పోలీస్, మన IT core, వీళ్ళందరినీ కలిపి ఒక special team, we constituted a special team. So ఈ టీమ్ కంటిన్యూస్లీ ఇన్వెస్టిగేషన్ చేస్తూ వెళ్ళి ఆ, ఇద్దరు ఆ, దొంగల్ని పట్టుకున్నారు. సీసీటీవీ అనాలిసిస్ బేస్ చేసుకొని ఆ, ఇద్దరు దొంగల్ని పట్టుకున్నారు. ఒకటి ఒకడు పాత నేరస్తుడు, ఇంకొకడు ఇప్పుడు దాకా ఒకసారి కూడా అరెస్ట్ కాలేదు. సో ఆ ఇద్దరిని టేకుముడి శ్రీకాంత్, వల్లి లక్ష్మణ్ కుమార్ ఇద్దరిని అరెస్ట్ చేసి వాళ్ళని ఇంటరోగేట్ చేస్తే ఆ, వాళ్ళు కొన్ని ఆ, సంవత్సరం నుంచి, అంటే ఒక టూ ఇయర్స్ నుంచి ఇదే పనులు ఉన్నట్టు ఒప్పుకున్నారు. అదే భాగంగా వాళ్ళ దగ్గర నుంచి కొంచెం ప్రాపర్టీ రికవరీ ఆ, చేయడం జరిగింది. ఆ తర్వాత వాళ్ళు కొంతమంది మధ్యవర్తి ద్వారా ఆ, దొంగలించిన ప్రాపర్టీ ఏముందో ఆ, వేరే చోట ఆ, ఆ, విక్రయిస్తే ఆ మధ్యవర్తిని కూడా అరెస్ట్ చేసి వాళ్ళ ద్వారా ఇంకా కొంత ప్రాపర్టీ రికవర్ చేయడం జరిగింది. సో టోటల్ ఈ ఇద్దరు కలిసి లాస్ట్ ఒక ఆల్మోస్ట్ వన్ ఇయర్లో దాదాపు ఇరవై ఒక్క నేరం ఆ, నేరాలు ఆ, చేసినట్టు ఆ, ఒప్పుకున్నారు. సో ఆ- ఆ దగ్గర నుంచి ఆల్మోస్ట్ తొంభై నాలుగు లక్షల ఆ, డెబ్బై వేలు property worth gold, silver seize చేయడం జరిగింది. సో ఈ ఇరవై ఒక్క కేసులో almost one point four four crores worth property loss అయితే మన దాంట్లో ninety four lakhs seventy thousand worth property seize చేయగలిగాము. So I would like to congratulate all our special team members under the supervision of Additional S P and S D P O Kakinada, మన సర్పవరం సిఐ గారు, క్రైమ్ సిఐ గారు, C C S staff, I T core team, వీళ్ళందరూ కలిసి ఆ, పనిచేసిన వల్ల ఆ, ఈ ఈ బ్రేక్ త్రూ జరిగింది. సో ఇదే సందర్భంలో నేను ఆ, ప్రజలందరికీ ఆ, ఆ, విజ్ఞప్తి ఏం చేస్తున్నానంటే, బయటికి ఎక్కడైనా వెళ్తున్నప్పుడు మన దగ్గర లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ అనే సిస్టమ్ ఉంది. సో మీరు బయటికి వెళ్తున్నారని మాకు ఆ, చెప్తే our team will come and install cameras in in your houses. So ఎవరైనా దొంగలించడానికి ట్రై చేస్తే అడ్వాన్స్గా పోలీసులకి ఆటోమేటిక్ ఇంటిమేషన్ వెళ్ళిపోతుంది. సో ఆ, దాని ద్వారా మనం దొంగల్ని పట్టుకోగలుగుతాము. అదొకటి we are requesting. Otherwise, we have revamped the night beats. So నైట్లో పోలీస్ ప్రెజెన్స్ పెంచాము. So once again I would like to concern congratulate all our team members. ఈ ఈ ప్రాపర్టీ సంబంధించింది ఇది మాత్రమే. ఆ, త- తర్వాత ఇదే సందర్భంలో సో మాకు ఇప్పుడు ఆ, గణేష్ చతుర్థి నేపథ్యంలో ఏడో రోజు, తొమ్మిదో రోజు మాకు ఆల్మోస్ట్ దాదాపు నైంటీ పర్సెంట్ ఇమర్జెన్స్ ఆ రోజే ఉంటాయి కాబట్టి ఆ, ప్రజలందరూ ఆ, ఆ, తర్వాత ఆర్గనైజర్స్ అందరూ ఆ, పోలీస్ డిపార్ట్మెంట్తో, రెవెన్యూ డిపార్ట్మెంట్తో సహకరించాలని కోరుతున్నాము. పర్టిక్యులర్లీ ఈ సంవత్సరం వరదలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి అన్ని క్యానల్, అన్ని ట్యాంక్స్, ఆ, అన్ని చోట్ల ఆ, ఓవర్ఫ్లో అవుతున్నాయి. సో ఎవరైనా కొంచెం ఆ, అదు ఆ, తప్పిన ప్రమాదంలో ఉండే పరిస్థితి ఉంటుంది. సో ఆర్గనైజర్స్ అందరికీ, పర్టిక్యులర్లీ ఈ యంగ్ ఏజ్ గ్రూప్ యూత్ ఎవరు ఉన్నారో వాళ్ళందరికీ we are requesting, so చాలా జాగ్రత్తగా ఉండాలి. సో పోలీసులు అప్పటికప్పుడు ఇమర్షన్ పాయింట్స్లో we will be continuously guiding them. So పోలీసులు ఎలా గైడ్ చేస్తారో అలా వెళ్తూ ఇమర్షన్లో పాల్గొంటే మాకు ఏది ప్రమాదం లేకుండా ఆ ఇమర్షన్ కూడా మనం సక్సెస్ఫుల్గా చేస్తామని ఈ సందర్భంలో మీ ద్వారా ఆ, ప్రజలకి, ఆ ఆర్గనైజర్స్కి కోరుతున్నాం.
Please do like, share, subscribe.